కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్స్ లో వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ గెలుపులో భాగస్వామ్యం కావాలని అన్నారు. గత ఎన్నికల్లో నా గెలుపు కోసం కష్టపడ్డాం, ప్రతి ఒక్కరిని చూశానని, అందరినీ కడుపులో పెట్టుకుని చూసుకుంటానని చెప్పారు. ప్రజల ఆశీర్వాదాల వల్ల మన ప్రజా ప్రభుత్వం ఏర్పడిందని, ఎన్నికల ప్రచారం సమయంలో మనం ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తామన్నారు. సమస్యల పరిష్కారానికి మనమందరం కలిసికట్టుగా పనిచేద్దామన్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో వేములవాడ నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీ ఇద్దామని, ఏ ఎన్నిక జరిగినా అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకు పోదామన్నారు. వేములవాడ నియోజకవర్గంతో పాటు జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన వీటీడీఏ సమావేశం నిర్వహించినట్లు గుర్తు చేశారు. నా గెలుపులో భాగస్వామ్యమైన ప్రతి కార్యకర్తకు రుణపడి ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, పాత సత్యలక్ష్మి, కానికరపు రాకేష్, కాంగ్రెస్ నాయకులు తదితరులున్నారు.
సందర్భంగా నేను కోరుతూ, అసెంబ్లీలో ఉన్నప్పుడు కూడా ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడి నేను అటెండ్ కావాలన్న సమస్య కంటే కూడా తప్పకుండా 7 రోజులు ఉన్నా ఈసారి కూడా వెళ్ళాలని చెప్పంటే VEMULAWADA temple development authority meeting ముఖ్యమంత్రి అయినాక నేరుగా పోతే పోయినా, hyderabad పోయినా, ఇంద్రవెల్లి రాత్రి 10-10:30 ప్రాంతం రావడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కడున్నా ఖాళీగా ఉండేటువంటి పరిస్థితులు తప్పనిసరి ఏదో పని మీద ఉంటున్నా నా ప్రోగ్రామ్ షీట్ మీకు ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఆయా క్రమంలో నాకు అందుకోవడానికి కోసం ప్రయత్నం చేయాలని చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తూ మీకు ఇదివరకు కూడా చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నాను, వాట్సాప్ చూసే పరిస్థితి కనిపిస్తుంది బాగున్నాయి. టెక్స్ట్ మెసేజ్ మీరు ఏదైనా నాకు చెప్పదలుచుకున్నది అయ్యో 10 మంది ఉన్నారు చెప్పలేకపోయినా అంటే టెక్స్ట్ మెసేజ్ పెడితే అది నీ మాత్రం ఉంటుంది, నా మాత్రం మూడు మనిషి పోదు. కాబట్టి టెక్స్ట్ మెసేజ్ చెప్పండి. టెక్స్ట్ మెసేజ్లో మీతో ఈ విషయం మాట్లాడదలుచుకున్నా చెప్పంటే మీకు సమయం ఇస్తా, లేదా ఆ టెక్స్ట్ మెసేజ్లోనే సమస్య చెప్పండి, పరిష్కారం చేస్తాను. నేను చెప్పిన వెబ్సైట్ ఇంతైనా కాపగలిగిన అంటే కొన్ని కొన్ని పనులు మీకు ఆందోళన ఉండొచ్చు, ఆ సమస్య పరిష్కరించే శక్తి మనలో ఉన్నప్పుడు అవి ఈజీ ఉంటుంది కాబట్టి అది కూడా ఒకసారి టెక్స్ట్ మెసేజ్ పెట్టమని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ మరోసారి మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎవరు ఇంతకుముందు అనుకున్నట్టుగా కెమెరాలు వచ్చినాయి భావించుండి ఆ కోణంలో కలిసి పనిచేసుకుంటూ ముందుకు నడతామని మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ మరోసారి నా గెలుపులో కీలక పాత్ర వహించిన అందరికీ ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబో రోజుల్లో పార్లమెంటు ఎన్నికలు రాబోతున్నాయి, దానికి సంబంధించిన కార్యక్రమాలు మళ్ళీ మరో సమావేశంలో మాట్లాడుకుందామని మాట కూడా సందర్భంగా తెలియజేస్తూ మరి మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ. ఇప్పుడు.